T twenty world cup ఈసారి అమెరికా అండ్ West indies నిర్వహిస్తున్నాయి. ఎందుకంటే ఈ T twenty world cup అనేది పూర్తిగా బ్యాటింగ్ పైన ఆధారపడి ఉంటుంది. సో బ్యాటింగ్ అంటే పిచ్చెస్ చాలా నిదానంగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి బ్యాటర్లు చెలరేగితే మాత్రము ఒక రకంగా భారీ స్కోర్లు నమోదయ్యని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసాం ఐపీఎల్లో ఈసారి ఏకంగా రెండు వందల పైచిలకు నలభై సార్లు కూడా నమోదయ్యాయి. సో కానీ ఈ T twenty world cup cup వచ్చేసరికి మాత్రం అన్ని దేశాలు ఆతిథ్యం ఇచ్చి కూడా లాస్ట్కి ఈ America versus and West Indies నిర్వహిస్తున్నాయి. West Indies పిచ్చెస్ పిచ్చెస్ మాత్రమే ఓకే ఒక రకంగా ఒక రకంగా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ అమెరికాలో ఉన్న పిచ్చెస్ మాత్రమే కొంచెం ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న జరిగిన మ్యాచెస్లో కూడా ఇండియా వర్సెస్ ఐర్లాండ్ మ్యాచ్లో కూడా బౌన్స్ ఎదే బౌన్స్లో అసలు గుర్తించలేకపోతున్నా కూడా బ్యాట్స్మెన్ చెప్పుకొచ్చారు. ఎందుకంటే అక్కడ ఉన్న కామెంటరీ వాళ్ళు కూడా చెప్పారు బా బాల్ అనేది బ్యాట్స్మెన్కు తగిలేలా ఉంది, దీనివల్ల దెబ్బలు తగిలి మ్యాచెస్ రద్దయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఒకసారి బాల్ ఎట్లా వస్తుందని అంచనా లేని బ్యాట్స్మెన్స్ ఆ బాల్ని ఎట్లా ఆడాలో కూడా తెలియని పరిస్థితులు కూడా ఉంటాయి. సో దీనివల్ల కొందరు గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. సో ఈ మ్యాచ్ పైన ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ఎందుకంటే ఒకవేళ ఈ మ్యాచ్లో బాల్ను సరిగ్గా అంచనా అంచనాలు వేయకుండా బ్యాట్స్మెన్ ఎలా ఆడుతాడని కూడా ఒక ఒక రకంగా ఇర్ఫాన్ పఠాన్ కూడా వెల్లడించాడు. ఎందుకంటే ఈ పిచ్చెస్ చేసి ఈ అమెరికాలో ఉన్న పిచ్చెస్ వచ్చేసి మొత్తము కౌంటీ పిచ్చెస్, కౌంటీ అంటే మీన్స్ రబ్బీలు రబ్బీ మ్యాచ్ ఆడే పిచ్చెస్ మాత్రమే ఉంటాయి. సో ఈ రబ్బీ మ్యాచ్ను తీసుకొని క్రికెట్ మైదాన్ని తయారు చేశారు. ఎందుకంటే అమెరికాలో కూడా క్రికెట్ అనేది ఒక అందరికి తెలుస తెలవాల్సిన ఆటని అమెరికా ఆతిథ్యం ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ రబ్బీ మ్యాచెస్ తీసుకొని దాన్ని క్రికెట్ మ్యాచ్గా తయారు చేశారు. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ఇది ఈ పిచ్చెస్ అనేది క్రికెట్కి సరిగ్గా కాదు అని కూడా కొందరు మాజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో నిన్నగాక మొన్న కామెంటరీ చేసిన ఇర్ఫాన్ పఠాన్ కూడా అదే వెల్లడించారు, ఈ పిచ్చెస్ పైన క్రికెట్ ఆడలేరు, సో పిచ్చెస్ మార్చాలని కూడా చెప్పారు. సో ఇదే పిచ్ పైన ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే India vs Pakistan match కూడా ఆడబోతుంది. సో ఎందుకంటే ఆ మ్యాచ్లో వచ్చేసి ఇటు భారత బౌలర్లు కానీ అటు పాకిస్తాన్ బౌలర్లు కానీ కొంచెం స్వింగ్ కానీ అవుట్ స్వింగ్ కానీ చాలా వేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అర్షదీప్ కానీ బూమ్రా కానీ అటు చూస్తే అమీర్ కానీ షాహిన్ అఫ్రిది కానీ కూడా వీళ్ళు స్వింగ్తోనే ఎక్కువ వికెట్స్ తీసే అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళ స్వింగ్ వేసినప్పుడు బాల్ ఎలా టర్న్ అవుతుంది కూడా ఎవరికి తెలియదు. సో అలాంటప్పుడు అవతల ఆపోజిట్లో ఆడే టీమ్స్ బ్యాట్స్మెన్ అయినా సరే ఇండియా టీమ్స్ బ్యాట్స్మెన్ అయినా సరే దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. సో పిచ్చెస్ కూడా మార్చాలని సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ పిచ్ మ్యాచ్ జరగకముందు మ్యాచ్ మార్చితే ఆట మొత్తం సాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒకవేళ ఆట జరిగేటప్పుడు సడన్గా బౌలర్ వేసిన బంతి బ్యాట్మెన్కి తగిలి దెబ్బలు తాకి ఆ తర్వాత ఇంజూర్ అయ్యి దిగిపోతే మాత్రము ఎంపర్లకు ఒక అవకాశం ఉంది, మ్యాచ్ను పూర్తిగా రద్దు చేసే అవకాశం ఉంది. ఇది ఐసీసీఐ కూడా చెప్పుకొచ్చింది. సో ఈ మ్యా ఈ పిచ్ పైన కరెక్ట్ కాదు, ఈ పిచ్ను మార్చాలని కూడా కొందరు మాజీలు వ్యక్తం చేస్తున్నారు. సో పిచ్ ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కూడా అడ్డు వస్తుందా అనే సందేహం కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సో చూడాలి మరి, ఇంకా మ్యాచ్కు ఇంకా రెండు రోజుల టైం ఉంది. సో ఈ రెండు రోజుల టైముల్లో అంపైర్స్ కానీ అటు కౌంటీ T twenty world cup నిర్వహించే ఐసీసీ కానీ ఏ విధంగా చర్యలు తీసుకోబోతుంది? Pitch మార్చే అవకాశాలు ఉన్నాయా, లేదంటే అదే పిచ్లో కొనసాగించి మధ్యలో మ్యాచ్ రద్దు చేస్తే మాత్రం ఇటు స్టేడియంకి వచ్చిన అభిమానులు కానీ ఇండియా వర్సెస్ మ్యాచ్ చూస్తున్న అభిమానులు కానీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము పాకిస్తాన్ బౌలర్స్ను ఇండియా బ్యాట్స్మెన్స్ ఎలా ఎదుర్కొంటారు, లేదంటే ఇండియా బౌలర్స్ను పాకిస్తాన్ బ్యాట్స్మెన్స్ ఎలా ఎదుర్కొంటారనేది చూడాలి. సో ఈ Pitch పైన అసలు ఎలా ఆడతారని కూడా చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. సో ఈ Pitch వచ్చేసి మాత్రము NASA కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియం, ఇది పూర్తిగా రబ్బీ రబ్బీ ఆట ఆడే గ్రౌండ్ మాత్రమే. సో ఈ రబ్బీ ఆట ఆడే గ్రౌండ్ క్రికెట్కు అనుకూలించదని కూడా చాలామంది మాజీలు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ Pitch పైన మరి ఇటు బ్యాట్స్మెన్స్ ఎలా ఆడతారో వేచి చూడాలి.